సుందరకాండ సినిమా మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. కుటుంబ సమేతంగా చూసి ఎంజాయ్ చేయాల్సిన సినిమా ఇది. పేరుకు తగ్గట్టే అందరి హృదయాలను ఆనందంలో ముంచెత్తే సినిమా సుందరకాండ అని Nara Rohit అన్నారు. ఆయన కథానాయకుడిగా రూపొందించిన చిత్రం సుందరకాండ. వెంకటేష్ నిమ్మలపూడి దర్శకుడు, సంతోష్ చిన్నపొల్ల, గౌతమ్ రెడ్డి, రాకేష్ మహంకాళి నిర్మాతలు. ఈ నెల 27న సినిమా విడుదల కానుంది. ఈ సందర్భంగా శుక్రవారం నోవాటెల్ హోటల్లో నిర్వహించిన ప్రెస్ మీట్ లో Nara Rohit మాట్లాడుతూ మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా చిత్రం నిలుస్తుందన్నారు. ఎంతో ఎంజాయ్ చేస్తూ చేసిన సినిమా ఇదని వివరించారు. అనంతరం కథానాయిక శ్రీదేవి విజయ్ కుమార్ మాట్లాడుతూ ఒక రూల్ బ్రేక్ చేసి రొమాంటిక్ కామెడీ తీసినప్పుడు అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇది అలాంటి సినిమానే అన్నారు. అనంతరం మరో హీరోయిన్ వీర్తి వాగాని మాట్లాడుతూ ఖచ్చితంగా మంచి కంటెంట్ తో వచ్చిన సినిమాలన్నీ హిట్ అవుతాయి. అలానే సుందరకాండ మంచి విజయాన్ని సొంతం చేసుకుంటుందన్నారు. నిర్మాత సంతోష్ మాట్లాడుతూ సినిమా చాలా అద్భుతంగా వచ్చింది అని అందరూ సినిమాను చూసి మమ్మల్ని ఆశీర్వదించాలన్నారు.
చేసిన తర్వాత లాస్ట్ ఇయర్ షూటింగ్ స్టార్ట్ చేసాం. ఇంకా యాక్చువల్గా లాస్ట్ ఇయర్ వినాయక చవితి చేసాం ఫస్ట్ డేట్, బట్ ఎలక్షన్స్ చిన్న చిన్న డిలేస్ వల్ల ఇయర్ డిసెంబర్లో, లాస్ట్ ఇయర్ డిసెంబర్లో షూటింగ్ కంప్లీట్ చేసాం. అండ్ దాని తర్వాత పోస్ట్ ప్రొడక్షన్, మళ్ళీ మధ్యలో భైరవం అనే సినిమా ఉండడం వల్ల ఇంకొంచెం డిలే అయింది. సో బట్ అన్ని వర్క్స్ అన్నీ అయిపోయాయి. సో వెరీ హ్యాపీ మేము అందరం అవుట్పుట్తో. సో డెఫినెట్గా ఈ సినిమా మీరు అందరూ థియేటర్లో ప్రేక్షకులు చూడాలి. చూసి డెఫినెట్గా ఒక మంచి ఫ్యామిలీతో పాటు వెళ్ళి చూడదగ్గ ఒక ఎంటర్టైనింగ్ ఫిల్మ్. సో మీరందరూ ఈ సినిమా ని చూసి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you again print and electronic media వారికి ఇక్కడికి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు thank you so much.
మళ్ళీ అక్కడ మీద కొంచెం సన్నమైనట్టున్నారు కదా.
ఇంకా తగ్గానండి, ఇంకా తగ్గుతాను. సో
ఆ క్యారెక్టర్ ఈ క్యారెక్టర్ లైక్ అక్కడంతా పూర్తిగా మాస్ అండ్ సీరియస్ కదా, ఒకసారి మళ్ళీ ఫ్యామిలీ.
అసలు కంప్లీట్ కాంట్రాస్ట్ అండి, దానికి దీనికి అసలు సంబంధం ఉండదు. అండ్ డెఫినెట్గా ఇది ఒక, నేను ఇలాంటి క్యారెక్టర్ ఒకటి చేయలేదు. ఒక 30 ఏళ్ళు అయినా సరే ఇంకా అమ్మాయి కోసం వెతుక్కునే ఒక క్యారెక్టర్. సో డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు ఈ క్యారెక్టర్ చూసిన.
సార్ రోహిత్ గారు,
దగ్గుబాటి వారి సుందరకాండకి నారా వారి సుందరకాండకి డిఫరెన్స్ ఏంటి?
మీరే చెప్పేశారు, అది వెంకటేష్ గారిది, ఇది నాది. సో అంతే. బట్
ఆంధ్ర వెంకటేష్ మంచి ఆదరణ పొందింది, అంతకంటే ఎక్కువ పొందే అవకాశం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
లేదు
అలా అలరించగలరు.
డెఫినెట్గా ఆ సినిమా it's a classic అండి. సో దాన్ని పక్కన పెడితే ఈ సినిమాని కూడా డెఫినెట్గా మీరు ఎంజాయ్ చేస్తారు థియేటర్లో.
సార్ రోహిత్ గారు,
అంటే ఆ టైటిల్
ఈ సుందరాకాండ డైరెక్ట్గా మీనింగ్ తీసుకుంటే ఒక అందమైన కథ, ఒక బ్యూటిఫుల్ స్టోరీ. సో కథ అన్నప్పుడు డైరెక్టర్ వచ్చి ఇలా సుందరాకాండ పెడతారంటే సరే బాగుంది, టైటిల్ సౌండింగ్ బాగుంది. సో డెఫినెట్గా ఈ సినిమాకి వర్కౌట్ అవుతుంది.
సార్,
లాస్ట్ రీసెంట్గానే భైరవం వచ్చింది, దాంట్లో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ చేశాను. ఇప్పుడు దీంట్లో ఇంకో డిఫరెంట్ క్యారెక్టర్ చేస్తాను. నెక్స్ట్ చేయబోయే చిత్రాల్లో కూడా కొత్త విభిన్నమైన కథలు ఎంచుకుంటాను.
ఈ సుందరాకాండ చిత్రం ద్వారా ప్రేక్షకులకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం చెప్పదలుచుకోలేదండి, వచ్చి హ్యాపీగా సినిమా చూసి ఎంజాయ్ చేయమని చెప్తున్నాను. ఎందుకంటే అన్ని సినిమాల్లో ఏదో ఒక మెసేజ్ చెప్పాలనేది ఐడియా కాదు. ఈ సినిమా ఏంటి అంటే ఒక హ్యాపీగా వచ్చి ఫ్యామిలీతో కూర్చొని ఒక 2.5 గంటలు సినిమా చూసి ఎంజాయ్ చేసి వెళ్ళిపోవాలి, అంతే ఈ సినిమా కాన్సెప్ట్.
ఎక్కువ శాతం ఈ సినిమా ఎక్కడ సార్ షూటింగ్ జరిగింది?
ఇది హైదరాబాద్, వైజాగ్ అండి. సగం స్టోరీ వైజాగ్లోనే జరుగుతుంది. సో నాకు అన్నిటికంటే ఇష్టమైన ఊరు కూడా వైజాగ్. సో చాలా సినిమాలు ఇక్కడే షూట్ చేశాను. సో
సార్, మీ సినిమా అంటే సాంగ్స్
సార్, సుందరకాండ.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఇవాళ వైజాగ్కి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసిన దానికి. సుందరకాండ August 27 Vinayaka Chavithi రోజు రిలీజ్ అవుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఫెస్టివల్ రోజు ఒక సినిమా రిలీజ్ అయ్యేది చాలా మంచి విషయం. సో చాలా పాజిటివిటీ ఉంది. అండ్ నాకు పర్సనల్గా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఫిలిం చేయడం జరిగింది. అండ్ అది సుందరకాండ అవ్వడం చాలా చాలా హ్యాపీ. అండ్ ఒక మంచి ఎంటర్టైనర్, డెఫినెట్గా ఆడియన్స్కి వచ్చి థియేటర్కి వచ్చి చూసినప్పుడు హ్యాపీగా నవ్వుతూ బయటికి వెళ్తారు. So it's a family entertainer, rom com, love and fun చాలా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు అందరూ వెళ్ళి థియేటర్లో సుందరకాండ సినిమా చూడాలి. I would like to thank my producer Santosh గారు. ఒక మంచి సినిమా క్వాలిటీతో తీశారు. 27th release చేస్తున్నారు. I wish all the very best also. And my director Venkatesh గారు, ఫస్ట్ టైం డైరెక్టర్ కానీ చాలా బాగా తీశారు. I think dialogues కానీ his writing, screen play చాలా బాగుంటుంది. ఇంట్రెస్టింగ్గా తీశారు. చాలా కొత్త పాయింట్. డెఫినెట్గా ఆడియన్స్కి ఒక వెరైటీ అనే ఫిలింగా ఉంటుంది.
అది ఆప ఈ మైక్ ఆపు.
సో తప్పకుండా వచ్చి, ఈ ఆడియో సరిగా లేదండి, ఓకేనా? ఏదోలాగా ఉంది.
Hello hello madam.
Check check, ఇది ఓకేనా?
Okay okay.
ఏదోలాగా ఉంది. బట్ ఆడియన్స్కి వచ్చి ఒక తప్పకుండా ఒక వెరైటీ అయిన ఫిలింగా ఇది ఉంటుంది, కొత్తగా ఉంటుంది. So I thank him, Venky గారికి నా thanks, because ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు నాకు. And then my entire cast and crew ఈ సినిమా మొత్తం చాలా ఎంజాయబుల్ ఎక్స్పీరియన్స్గా చేశారు. రోహిత్ గారు, మీతో వర్క్ చేయడం ఫస్ట్ టైం, చాలా ఎంజాయ్ చేశాను. And it was really really nice working with you. And Deepti గారు, Very very sweet girl. So మొత్తం ఎంటైర్ టీమ్ చాలా ఎంజాయ్ చేసి చేసామండి. విత్ లాట్ ఆఫ్ పాజిటివ్ ఒక వైబ్తో చేసాము. మీకు ట్రైలర్ చూసినప్పుడే ఆ హ్యాపీనెస్ కనిపించుంటుంది. ప్రతి ఫ్రేమ్ చాలా కొత్తగా ఉంటుంది, ఒక హ్యాపీగా ఉంటుంది. ఎవ్రీ యాక్టర్ ఈ సినిమాలో వచ్చి ఎంజాయ్ చేసి చేశారు. సో రిజల్ట్ కూడా చాలా పాజిటివ్గా ఉండాలి. మీ అందరూ బ్లెస్సింగ్స్ మాకు ఉండాలి. And thank you so much. ఇవాళ మీరు అందరూ వచ్చిన దానికి, మమ్మల్ని కలిసిన దానికి చాలా చాలా హ్యాపీ. Thank you అండి.
Saru. I don't know Telugu, so please forgive me for that. This is one of my first films, and definitely it was an honor to be working with Rohit Nara sir and Sridevi ma'am and the whole crew and the cast.
ఒక 20 30 పాయింట్లు కొడితే వార్త వెళ్ళిపోద్ది. అది
We have put in a lot of effort into this, and especially Venki.
వేసి మరి వెళ్ళిపోద్ది.
And I still remember when I gave him plenty of reasons to not believe in me, and I would keep on doing my dialogues again and again, and he still believed in me, and I'm really, really grateful for that. He's not here with us right now, but Venki, if you're watching this, thank you so much. And Santosh Anna, thank you so much for making me feel so comfortable throughout the whole shooting, and every single time he has made me feel so comfortable. And this film is very close to my heart. I have put in a lot of effort into this. Like, I had a lot of problems with the language barrier and a lot of things that had come up while we were shooting this film. And I just hope that you guys really go out and watch this film, because I really wish you guys do that, because I've put in a lot of effort and all of us have put in a lot of effort into this. And yeah, so that's pretty much it. Thank you so much, and thank you so much for everyone coming here.
Rohit గారు, మీరు.
Part of the tour program అందరూ ఇక్కడికి వచ్చాము. అండ్ మాతో మాట్లాడడానికి వచ్చాము. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు అండి. క్వశ్చన్స్ ఏమైనా ఉంటే స్టార్ట్ చేద్దాం.
రోహిత్ మూవీ కోసం ఫస్ట్
Okay, so Sundarakanda movie like 2 years back start చేసామండి.
mic.
అండ్ షూటింగ్ అంతా ఫినిష్ చేసుకొని లైక్ సాంగ్స్ ఇవన్నీ ప్రమోషన్స్ అన్ని కొద్ది రోజులుగా చేస్తున్నాం. ఈ నెల వినాయక చవితి సందర్భంగా ఆగస్ట్ 27న రిలీజ్ చేస్తున్నాం మూవీని. వచ్చే బుధవారం నాడు వరల్డ్ వైడ్ రిలీజ్ చేస్తున్నాం. సో అందరూ మా మూవీని ఆశీర్వదించి ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నాము. సో.